Hi friends, welcome to Littlegirlnithya vlogs. So ఈరోజు మన సర్వాయిపాలెం గ్రామంలో ఓ శ్రీ కలుగోల శాంభవి దేవి టెంపుల్లో లో కుమారి పూ మొదటి రోజు బాలా త్రిపుర సుందరి నవరాత్రుల్లో రెండు సంవత్సరాల పాపకి కుమారి పూజ. జ జ పేరు వచ్చి నిధిశ్రీ. ఈ పాపకి మేము కాలు కడిగి
పాపకి కాలు కడిగి పసుపు పూసి బొట్టు పెట్టి అందరం కలిసి పెద్దోళ్ళందరం ముత్తైదులందరూ వచ్చిన వాళ్ళందరి చేత ఇచ్చి పాపకి తాంబూలం ఇప్పించి పాపకి <clears throat> లంగా జాకెట్ వేసి పారాయణ పూసి రెడీ చేసాం. మీ ఈ వీడియోగా పూర్తిగా చూడండి. పల్లకి సేవ, అమ్మవారి పల్లకి సేవ, పాప అందరికీ అక్షింతలు వేసి బొట్టు పెట్టినవి ఉంటాయి వీడియోస్. ఈ వీడియో
చూడు చూడు, భలే ఉంది. ఇది సూపర్.
దో దో
ఆ, ఇదిగో ఇగో. ఏయ్, అప్పుడు ఏంటి? పండి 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 ఏంటి?
ఏ అక్కకి
బొట్టి బొట్టి పండి.
గుడ్, వెరీ గుడ్ తల్లి.
ముందే అక్షంతలు వేయనీలే ముందు. ఏ, కొంచెం కొంచెం ఉల్లా బాల త్రిపుర సుందరి.
నాకు కూడా అవి బాగా చేస్తుంది అట్లా.
ఆ అయ్యి ఇప్పుడు కొంచెం.
నచ్చింది చేతులండి అయ్యే ఉన్నాయి.
ఆ ఏయ్, ఇంకా అక్షంతలు. అయ్ అక్షంతలు అయ్యి.
అక్షంతలు పట్టేసేత. ఏయ్
రండి, రావాలి రావాలి
అమ్మవారు వేసినట్టు వేస్తుంది కానీ. అది.
ఆ, రావాలి రావాలి.
పోయినా
ఏయ్ ఏయ్,
బా మరిన్ని తీసుకొని
కొంచెం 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 అమ్మలో కొంచెం ఆడుకొని.
మరిన్ని తీసుకొని వేస్తుంది మా చెయ్యి దండి.
ఆ, ఆ. అక్షంతలు కాట వచ్చింది.
కొంచెం కొంచెం అయ్యమ్మా, కొంచెం
కొంచెం.
కొంచెం
రావాలి నాన్న.
కొంచెం.
ఆ, ఇప్పుడు పెట్టించుకోండి, బొట్టు పెట్టించుకోండి. రావాలి రావాలి.
బొట్టు పెట్టు. చాలు.
ఆ, ఆ, రావాలి రావాలి. ఆ, తీసుకొని వెళ్ళు, తీసుకుని వదిలే ఒక్క నిమిషం.
బొట్టు పెట్టు.
ఆ, ఆ, చెయ్యి వదిలేండి.
చాలు చాలు నాన్న.
ఆ.
మళ్ళీ
ఉమ్. కా- ఆ.
పెంచుకుందా ఇంకేమైతే. చాలు, వెరీ గుడ్.
బొగ్గలకి వెళ్ళక బాకండి మీరు.
పిల్లలకి మళ్ళీ ఏడుస్తుంది.
ఆ.
పోయి పాట పాడుకో పాప, పాటలు పాడుకోండి మీరు ఇద్దరు. పోయి మీ ఇద్దరు పాటలు పాడండి.
ఆ?
అవి తీసుకోవాలి, బొట్టు పెట్టు.
హర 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 హర.
హర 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 హర. కొట్టు గట్ట కొట్టు. అరే పట్టుకోపోరా కసేపా. జై కీ జై కీ జై. కొట్టు కొట్టు.